ఫ్రెండ్స్, muharramకి సెలవు జూలై 6న లేక 7న అనే సందేహం ఈరోజు మన దేశంలో చాలామందికి ఉంది. అయితే ప్రతి సంవత్సరం సెలవుని చంద్రమాసం ఆధారంగా నిర్ణయిస్తారు. కాబట్టి ఏ రోజు చంద్రుడు కనిపిస్తే ఆ రోజు తర్వాత muharram సెలవు ఉంటుంది. అయితే ఈ సంవత్సరం మొదటగా జూలై 6న సెలవు ఉంటుందని అనుకున్నారు. కానీ కొన్ని రాష్ట్రాల్లో జూలై 7న సెలవు అని ప్రకటించారు. అయితే కొన్ని రాష్ట్రాల్లో కొన్ని బ్యాంకులు, స్కూళ్ళు, ప్రభుత్వ కార్యాలయాలు జూలై 6న మూసివేయబడ్డాయి. కొన్ని చోట్ల జూలై 7న సెలవు ఉంటుందని చెబుతున్నారు. అయితే సెలవు ఇవ్వాలా లేదా వద్దా అని ఆయా రాష్ట్రాల మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకు telangana ఇంకా andhrapradesh కు జూలై 7న సెలవు ఇచ్చే అవకాశం ఉందని అంటున్నారు. మరి కొన్ని రాష్ట్రాల్లో జూలై 6నే సెలవు ప్రకటించారు. ఇంకా స్పష్టమైన సమాచారం రావాలి. అక్కడ మౌన్ సైటింగ్ చూసి నిర్ణయిస్తారు. అందుకే మీ ప్రాంతానికి సంబంధించిన ప్రభుత్వ అధికారిక వెబ్సైట్కి వెళ్ళి చూడండి. మీరు ఏ తేదీన సెలవు ఉందని అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.
ఫ్రెండ్స్, యూట్యూబ్లో అడుగు పెట్టక ముందు సబ్స్క్రైబర్స్ తెచ్చుకోవడం చాలా సింపుల్ అని అనుకున్నాను. కానీ తర్వాతే తెలిసింది చాలా కష్టమని. అయితే ఫ్రెండ్స్, నాకు ఒక చిన్న కోరిక ఉంది. అదే యూట్యూబ్లో 500 సబ్స్క్రైబర్స్ రావడం. కానీ అది జరగాలంటే మీ చేతుల్లోనే ఉంటుంది ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను.